ముగ్గురు భక్తులు నేర్పుతున్నటువంటి మూడు పాఠాలను గుర్తిరగండి. నువ్వు దేవుని కొరకు నిలవాలనుకున్నావు కనుక వాడు నిన్ను ప్రత్యేకంగానే దృష్టిస్తున్నాడు, వాడు టార్గెట్ చేస్తున్నాడు. భయపడవాకు, కృంగిపోవాకు, దిగజారిపోవాకు, నిరుత్సాహపడవాకు. నేను ఇంతసేపు తరమబడుతున్నాను అంటే సంతోషపడు. నా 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 ఎఫెక్ట్ ఎంత పడితే వాడు నన్ను ఇంత తరుముతున్నాడు. సంతోషపడంతే. శత్రువు నిన్ను తరిమే కొద్దీ సంతోషపడు. ఎందుకంటే వాడికి ఎంత ఒత్తిడైతే నీ వల్ల వాడు అంత అంత భయపడుతున్నాడు నిన్ను. నీకు చెప్పు వాడితోరే, నీకెంత తలనొప్పి అయితే నన్ను ఇంత ప్రెజర్ చేస్తున్నావు నువ్వు. నిజమే, నీ వల్ల ఏ ఒత్తిడి లేకపోతే నీ జోలికి ఎందుకు వస్తాడు వాడు అసలు? ఈరోజు నిన్ను పదే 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 ఎక్కడో చోట ఏదో ఒక విషయంలో టార్గెట్ చేసి శోధిస్తున్నాడు, విసిగిస్తున్నాడు, ప్రెజర్ చేస్తున్నాడు, నలుపుతున్నాడు అంటే నీ దెబ్బ పెను సవాలైపోయింది వాడికి. నీ తీర్మానం వాడికి మింగుడు పడట్లా. నీ స్థిర నిశ్చయత వాడిని కంగు తినిపించింది. నీ గురించి వాడు ఆలోచించేటట్టు చేశాడు. శత్రువు నీ గురించి ఆలోచిస్తున్నాడు ఈ దినాన. నిద్ర లేదు వాడికి నీ దెబ్బకి. అది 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 ఎరుగు. సంతోషంగా దేవుని మహిమపరచు. నువ్వు బలహీనుడవు, బలహీనురాలువే కానీ నీ ద్వారా బలవంతుల్ని వంచబోతున్నాడు నా దేవుడు. బలవంతుల్ని వంచబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. బలమైన కార్యాలు నీ ద్వారా భవిష్యత్తులో దేవుడు జరిగించబోతా ఉన్నాడు. నువ్వు ఊహించని కార్యాలు. ఇదేదో వట్టి మాట కాదు, పూర్తిగా ఆయన నడిపింపులోనే నేను మాట్లాడుతున్నాను. నిరుత్సాహపడద్దు, కృంగిపోవద్దు, దేవుని కొరకు నిలబడవు. ప్రార్థన. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. ఈరోజు నా బిడ్డలందరితో నాతోనూ నీవు మాట్లాడావు, కృతజ్ఞతలు. లోకం అంతా అలా ఉంటే నేను ఎందుకు ఎలా ఉన్నాను, వాళ్ళందరికీ ఆ పరిస్థితులు అలా ఎందుకు బాగున్నాయి, నాకెందుకు ఎలా అవుతున్నాయి అన్న ప్రశ్న తీసుకొని, వాళ్ళు వేరు నువ్వు వేరు అని వాళ్లకు లేని శోధనలు పరీక్షలు నీకుంటాయి. ఎందుకంటే వాళ్లకు లేని మహిమ కిరీటం నీకుంది కనుక, నేను నిన్ను ఏర్పరచుకున్నాను గనుక, నా కనుదృష్టిలో నువ్వు ఉన్నావు గనుక, నేను నిన్ను ప్రత్యేకించుకున్నాను గనుక, నేను నిన్ను ప్రేమిస్తున్నాను గనుక, నేను నిన్ను ఏర్పరచుకున్నాను గనుక, నేను నిన్ను అభిషేకించాను గనుక, నా ఆత్మ నీ మీద ఉన్నది గనుక, నా ఆత్మ ఎక్కుచూ దిగుచూ నుండు స్థలముగా నీవు ఉన్నావు గనుక.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
శత్రువు నిన్ను టార్గెట్ చేస్తున్నాడు, మానసికంగా, శారీరకంగా, ఆత్మీయంగా. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ నిన్ను పడగొట్టడానికి, బలహీనపరచడానికి, కృంగదీయటానికి వాడు శతవిధాల ప్రయత్నం చేస్తున్నాడు. భయపడొద్దు, ఎదిరించు. నిరుత్సాహపడొద్దు, కృంగిపోవద్దు, ఎదిరించు. నేను నీకు తోడుగా ఉన్నానని మాట్లాడుతున్న దేవా నీకు వందనాలు. బిడ్డలందరినీ, చిన్నల్ని, పెద్దల్ని, వృద్ధుల్ని, స్త్రీల్ని, పురుషుల్ని, యవనుల్ని, ఇక్కడున్న మొదటి వ్యక్తి నుంచి చివరి వ్యక్తి వరకు అందరినీ నీ హస్తముతో ఆశీర్వదించు, అభిషేకించు దేవా. చెప్పిన విషయాలన్నీ బిడ్డల హృదయాల్లో ముద్రితం చేయి, భద్రపరచు. నిజమే కదా అని ఆలోచించుకొని, అయ్యో దేవునితో ఎక్కువ భక్తిలో ఉంటే శ్రమ అని భక్తిహీనంగా తయారవటం కాదు. ప్రాణమే పోయినా దేవుని కొరకే నా జీవితం, దేవా పట్టు వదలను అనేటువంటి స్థిర తీర్మానం నా బిడ్డలందరికీ, నాకు, మాకు దయచేయి.
దయచేయి.
రాబోతున్న దినాల్లో నీ కొరకు గొప్ప కార్యాలు సాధించాలని మా నిరీక్షణ సఫలమవుతుంది. మొదట తరమబడిన తర్వాత రాజు అయ్యాడు దావీదు. మొదట బలహీనపడినా తర్వాత శత్రు వినాశనం జరిగించాడు సంసోను. మొదట శోధింపబడి నిందల పాలై చెరసాలలో వేయబడిన తర్వాత సింహాసనం ఎక్కాడు దానియేలు.
స్తోత్రం, స్తోత్రం,
ముగ్గురు భక్తుల ద్వారా ఈరోజు నువ్వు మాతో మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తూ, మొదట ఇప్పుడు మేము శోధించబడుతున్నాం, తర్వాత మాకు గొప్ప సమాధానం, గొప్ప విడుదల, సంతృప్తికరమైనటువంటి భక్తి, ఆత్మీయత, ఆనందకరమైన జీవితం నీ నుండి మాకు లభిస్తుంది దేవా, నమ్ముతున్నాం.
వందనాలు. స్తోత్రం.
మా బిడ్డలందరినీ ఈ విషయాలతో దీవించమని, వారు తెచ్చుకున్న నూనె నీ శక్తితో నింపి వినియోగించి ప్రార్థించడం ద్వారా స్వస్థతలు కలిగించు. లైవ్ ద్వారా వీక్షిస్తున్న బిడ్డలు ఎంతమంది ఉన్నారు వారిని దీవించు. ఇక్కడ నా ముందున్న బిడ్డలందరినీ దీవించు. వారి శరీరాల్లో ఉన్న ప్రతి బలహీనతను స్వస్థపరచు. వారి మీద ఉన్న ప్రతి అప్పుభారం కొట్టివేయి. వారు ఎదుర్కొన్న ఆర్థిక ఇబ్బందులు తొలగించు.
కొట్టివేయి.
వారి ప్రయత్నాలు సఫలమయ్యేటట్టు చేయి.
స్తోత్రం.
ఎవరిని కూడా బలహీనులుగా కాదు, అందరూ భక్తి పరులుగా, ఆత్మీయులుగా, నీ సంకల్పాలు నెరవేర్చేటువంటి సేవకులుగా, సేవకురాండ్రుగా, సువార్థికులుగా, సువార్థికురాండ్రుగా బిడ్డల్ని సిద్ధపరచు.
అవునయ్యా.
ఏ ఒక్కరు కూడా బలహీనులుగా ఉండకూడదు, ఏ ఒక్కరు భక్తిహీనులుగా ఉండకూడదు, ఏ ఒక్కరు ఆత్మీయ క్షీణతలో ఉండకూడదు. అందరూ విశ్వాస వీరులై, ప్రార్థనా పరులై, గొప్ప భక్తి పరులై మేమందరము నీ కృపలో వర్ధిల్లుదుముగాక.
ఆమేన్,
యేసు నామమున పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందును నెరవేరును గాక.
నీ నామం
మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. మా పట్ల అపరాధం చేసిన వారిని క్షమించుటకు శుద్ధ మనసును సుబుద్ధిని మాకిచ్చి మా అపరాధములు నీవు క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని నుండి కీడు నుండి తప్పించు. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి.
ఆమేన్, ఆమేన్,
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు, మనందరి ప్రాణప్రియుడు, లోకరక్షకుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడి మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతం మమ్మల్ని నడిపించును గాక.
ఆమేన్,
ఆమేన్. ప్రభుయేసు రక్తమునకు జై, ప్రభుయేసు రక్తమునకు జై, ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
ఆమేన్.